కర్నూలు నగరానికి రైల్వే సౌకర్యాలు కల్పించడం కోసం రాబోయే బడ్జెట్లో నిధులు కేటాయించకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని రాజకీయ పార్టీలు ప్రజా సంఘాల నాయకులు హెచ్చరించారు. కర్నూలు నగరానికి రైల్వే సౌకర్యాలు కల్పించడం కోసం రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు బడ్జెట్లో నిధులు కేటాయించకపోతే పోరాటాలను ఉధృతం చేస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ హెచ్చరించారు. జనవరి ఇరవై ఐదవ తేదీన కర్నూలు నగర రైల్వే సౌకర్యం కోసం జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానించుకున్న ప్రకారం ఈ రోజు స్టేషన్ మేనేజర్ కి వినతి పత్రం రాజకీయ పార్టీలు ప్రజా సంఘాలు నాయకులు కలిసి ఇచ్చారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో గౌస్ దేశాయ్ మాట్లాడుతూ రాష్ట్రం విడిపోయిన తర్వాత కర్నూలు నగరం నుండి రాష్ట్ర రాజధాని అయిన అమరావతికి వెళ్లడానికి ఒక్క ట్రైన్ కూడా లేదంటేనే కర్నూలు నగరం పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ఈ ప్రాంతం నుండి ఎన్నికైన ప్రజాప్రతినిధులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎలాంటి చిత్తశుద్ధి ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుందని ఆయన విమర్శించారు. రెండు వేల పదిహేను నుండి ఇప్పటి వరకు కర్నూలు నగరం నుండి అమరావతికి వెళ్లడానికి కనీసం ఒక ట్రైన్ అయినా నడపండని అనేకసార్లు విజ్ఞప్తులు చేస్తున్నప్పటికీ పాలకులకు దున్నపోతు మీద వర్షం కురిసినట్లు ఉందని ఆయన విమర్శించారు. అందుకోసమే వివిధ రాజకీయ పార్టీలు, వర్తక వాణిజ్య ప్రజా సంఘాల నాయకులతో కలిసి పోరాటాలను ఉధృతం చేయాలని భావించడం జరిగిందని ఆయన తెలిపారు. అనంతరం సిపిఎం నగర కార్యదర్శులు టి రాముడు, ఎం రాజశేఖర్, సిపిఐ నగర నాయకులు మహేష్, కాంగ్రెస్ నాయకులు బతుకన్న మాట్లాడారు. వినతిపత్రం ఇచ్చిన వారిలో జమాతే ఇస్లాం ఏ హిందూ జిల్లా నాయకులు మునీర్ అహ్మద్, అబ్దుల్ రహీం, అవాజ్ నగర కార్యదర్శి షరీఫ్, నాయకులు గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఉంది అనే విషయాన్ని ముందు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి ఆ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతికి వెళ్ళాలంటే ఒక్కటంటే ఒక్కటి కూడా ట్రైన్ సౌకర్యం లేని ఏకైక జిల్లా కర్నూలు జిల్లా ఈ రాష్ట్రంలో విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. గతంలో అలాగనే ఉంది. హైదరాబాద్ రాజధాని ఉన్నప్పుడు కర్నూలు నుంచి హైదరాబాద్ ఒక డైరెక్ట్ ట్రైన్ లేదు. గతంలో వామపక్ష పార్టీలు అలాగే కర్నూలు నగర ప్రజల యొక్క సహకారంతో దాదాపు పది సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత ఒక ఇరవై కేసులు మా పైన వేసిన తర్వాత రెండు వేల పదమూడులో ఇంటర్ సిటీ వచ్చింది. అప్పుడు సిటీగా కూడా కర్నూలు నగరం మారింది. కానీ ఇంటర్ సిటీ వచ్చింది, రాష్ట్రం విడిపోయింది. మళ్ళీ పాత కష్టాలే కర్నూలు నగర ప్రజలకు వచ్చాయి. మేము రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడున్న పార్లమెంట్ సభ్యులు కోరుతా ఉన్నాం, అయ్యా కర్నూలు నగరం నుండి విజయవాడకు ఒక ఇంటర్ సిటీ నడపండి, అలాగే కాచిగూడ నుంచి గుంటూరుకు పోయే ట్రైన్ ఏదైతే ఉందో దాన్ని విజయవాడ వరకు పొడిగి పొడిగించండి, పెద్ద కష్టం కాదు. అలాగే గతంలో మచిలీపట్నం ట్రైన్ ఇక్కడి నుంచి వెళ్ళేది, ఆ మచిలీపట్నం ట్రైన్ రద్దు అయిపోయింది. ఇప్పుడు ఎందుకు కర్నూలు నగరం నుంచి నడపట్లేదో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అందుకోసం అది పునరుద్ధరించాలని కోరుతా ఉన్నాం. అలాగే కర్నూలు నగరంలో వ్యాపారస్తులు ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడే ఉండి చాలా పెద్ద ఎత్తున వ్యాపారం చేసేవాళ్ళు కర్నూలు నగరంలో ఉన్నారు. ఇక్కడ నుంచి బాంబేకి వెళ్ళాలన్నా, సూరత్కి వెళ్ళాలన్నా, విశాఖపట్నంకి వెళ్ళాలన్నా మనకు ఎటువంటి సౌకర్యాలు లేవు. మేము కోరుతున్నాం, మహబూబ్నగర్లో ఒక ట్రైన్ ఆగింది, మా సాయంత్రం నాలుగు గంటలకు బయలుదేరుతుంది, అది రైల్వే స్టేషన్ ఉంటుంది. బాబు, ఆ రైల్వే స్టేషన్ లో వాళ్ళు నిద్రపోయే బదులు కర్నూలు నగరం రైల్వే స్టేషన్ లో నిద్ర కూర్చోండి, ఇక్కడ నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి కర్నూలు నగర ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఆ తీర్మానంలో కోరడం జరిగింది. అదే కాదు, నాంపల్లి స్టేషన్ లో బాంబేకి వెళ్ళే ట్రైన్ ఉంది. అది ఆ ట్రైన్ మూడు గంటలకు అక్కడ బయలుదేరుతుంది. ఇక్కడ ఐదు గంటలు బయలుదేరేలాగా చేయండి.